Hi friends, welcome to Anke Dhanu590 YouTube channel. మనకి పొద్దున్నే మార్నింగ్ 6 గంటలు అయింది. ఇంకా మనం అషుకి కనబడలేదు. అషు కనపడితేనే అషు మనం పలకరించేది ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో కాండి. అశోక్ కనబడితేనే రియాక్షన్ ఎట్లుంటుంది చూడండి. అశో, అదిగో అశు మనల్ని పలకరించే పద్ధతి అది. మనం కనబడితేనే అశో ఆ శబ్దం. అశో ఏమే నైట్ అంతా అలసంద తీగల కండ వచ్చేసినాము. బాగా తినింది. తిని ఇప్పుడు కూడా మళ్ళా ఇడిసల్లా, ఇడిస్తే మేసేకి పోవాలా అని చూస్తుంది. అశు మనకి పొద్దున్నే కనపడిస్తేనే అశును మన ఒక సౌండ్ చేసి పలకరిస్తుంది అనమాట. అశు కంటికి తాడు తగులుతుంది. ఇప్పుడు సద్దన్నం పెట్టాలా? సద్దన్నం కోసం అసు వెయిటింగ్ చేస్తుంది. మనకి ఇంటి దగ్గర ఎవరు లేరు. రుద్రవీను, అవినాశు, లక్ష్మి ఇద్దరు కూడా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ పోయినారు. మనమే ఇప్పుడు నేను ఒకటే ఉండేది. గున్నాను అక్కడ పనుకున్నారు. గున్నా, నీ హెల్త్ ఎట్లా ఉందిరా? బాగుందా? గున్నాగానికి గాయాలన్నీ బాగైనాయి. గున్నా మంచి కాపలా మనకి, లేకుంటే మన కోళ్ళను ఒక్కటి కూడా. గున్నా thank you, thank you. లేకుంటే కోళ్ళు ఒక్కటి కూడా ఉన్నిచ్చి, ఎందుకంటే మనము కొంత అడవిలో చూడండి అవే ఇంకా గుట్లు మనకి ఆ కొండల్లో నుండి మనకి అడవి పిల్లలు ఇలాంటివి వస్తాయి. ఈ గున్నాను మన కుక్కలు ఐదు ఉన్నాయి కదా, ఇవి ఉండడం వల్లనే మనకు ఒక పిల్లి కూడా కోళ్ళని ఎత్తిపోవడానికి రాదు. నెక్స్ట్ మనము ఒక అదే పావురేదు దొరికింది కదా, అది అడవి పారేవంట, అందుకే మనకు సరిగ్గా అలవాటు కాలేదు. చూపిస్తాను. అది మనం చూస్తేనే అది కొద్దిగా బాగా అవుతుంది. ఓ 2-3 రోజులు ఉంటే రికవర్ అయితే వదిలేస్తాం దాన్ని. ఇంకా ఇంట్లో ఎవరు లేరు కదా, అదిగో దానికి గింజలు వేసి పెట్టేసినాం. ఇదంతా క్లీన్ చేయాల. మనుషులను చూస్తేనే పరుగో పరుగు ఇది, ఎందుకంటే మా నాన్న చెప్పినట్టు ఇది అడవి పారేవంట, అందుకే మనుషుల దగ్గరికి అలవాటు కావడం లేదు. మనం గింజలు అన్నీ పెట్టినా అలవాటు కావడం లేదు. వాటర్ ఒకటి మనం దాంట్లో పెట్టేసినాము, అదే తినేస్తుంది.
బాగా రికవర్ అయింది, బాగా హుషారు వచ్చింది. కానీ మనుషులు పోతేనే భయపడుతుంది. అంటే అడవిలో ఉంది కాబట్టి ఊరు పావురాయి అంటే ఇంత టెన్షన్ పడేది కాదు మనుషులను చూస్తే. నేను అడవి పావురాయి కాబట్టి ఇది చాలా ఇబ్బంది పడుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పావురాయితో 2-3 డేస్ మన దగ్గరుండి వదిలేస్తాము. మళ్ళీ మన ఇంటి దగ్గరకు వస్తే కంటిన్యూ చేస్తాం అంతే.